Hello all, welcome to my channel Meenamma recipes and thoughts. అయితే ఈరోజు దసరా కోసం ఏమేమి షాపింగ్ చేశానో, అలాగే శ్రీకాకుళంలో ఏ ఏ షాప్లో ఎంత మంచి ఆఫర్స్ ఉన్నాయో చెప్పబోతున్నాను. శ్రీకాకుళంలో ఉన్న వాళ్ళైతే అస్సలు వీడియోని మిస్ చేయకుండా చూడండి. మంచి ఆఫర్స్ ఉన్నాయి, ఇంకా టైం కూడా ఉంది దసరాకి. కావాలనుకున్న వాళ్ళు చూడండి. ఫస్ట్ అయితే నేను ఎస్ఎఫ్బి ఫ్యాషన్స్లో మెన్స్ ఫ్యాషన్స్ అనమాట ఇది. అయితే తమ్ముడు అందులో క్యాజువల్ వేర్ తీసుకున్నారు. నో క్యాజువల్ వేర్ కాదు, ఫార్మల్ అనమాట. మొత్తం కాంబో, ఒక షర్ట్ ఇంకా ప్యాంట్ వచ్చింది ఫార్మల్లో. చాలా బాగుంది క్లాత్. తనైతే బ్లాక్ తీసుకున్నాడు వాడు. సో దాని కాస్ట్ ఎంత అంటే 700 పడింది. అక్కడ ఈ ఫార్మలే కాకుండా ఇంకా క్యాజువల్ షర్ట్స్ కావచ్చు, అలాగే 3 షర్ట్స్ నార్మల్గా 999 రూపీస్ అనమాట. అలాగే baggy pants, plain baggy pants 1299, ఇలా చాలా బాగున్నాయి. ఇలా ఎవరైనా సరే కన్యకా పరమేశ్వరి ఆర్ వాసవి కళ్యాణ మండపం ఆ టెంపుల్ దగ్గరలో ఉన్న వాళ్ళైతే ఆ పక్కనే ఈ షాప్ అనమాట, మెన్స్ వేర్ ఎస్ఎఫ్ ఫ్యాషన్స్. అక్కడికి వెళ్ళండి, మంచి ఆఫర్స్ ఉన్నాయి మెన్స్. సో నెక్స్ట్ నేను ఇక్కడ పాప కోసం కొన్ని డ్రెస్ తీసుకున్నాను. అయితే ఇవన్నీ ఈసారి కాటన్ టైప్లో తీసుకున్నాను. ఎందుకంటే నార్మల్వి తీసుకున్నా సరే పండగలు వస్తున్నాయి కదా అని ఒక 500-600 పెట్టి నేను ఒక డ్రెస్ తీస్తే అది 2 టైమ్స్ కూడా వేయదు. ఎందుకంటే అది కొంచెం హెవీ వర్క్ ఉన్నవి గట్టా వస్తాయి అవి. అది దానికి కంఫర్ట్ ఉండదు, మనీ వేస్ట్ అయిపోతుంది, వేయడం కూడా అవడం లేదు, తర్వాత పొట్టు అయిపోతున్నాయి అనమాట. సో ఈసారి అలా వద్దు, నార్మల్గా డైలీ వేర్కి యూజ్ అయ్యేలా తీసుకోవాలనుకున్నాను. సో అందుకనే శ్రీకాకుళంలో 7 రోడ్ జంక్షన్ దగ్గర సిగ్నల్ కొంచెం పక్కన అనమాట, అంటే ఓపీఎస్ వెళ్ళే ఆ తావులో అక్కడ కాటన్ బజార్లో అనమాట. అక్కడ మంచిగా పెద్దవాళ్ళకి, పిల్లలకి, అబ్బాయిలకి, అమ్మాయిలకి అందరికీ మంచిగా డ్రెస్సెస్ ఉన్నాయి. సో అందులో నేను తీసుకున్నాను. ఫస్ట్ మీకు చూపించిన ఆరెంజ్ కలర్ది అయితే 160 రూపీస్ పడింది. ఇంకా షార్ట్ ఇంకా పైన టాప్ వచ్చింది, చాలా మెత్తగా ఉంది. అది నైట్ రోజు మొత్తం ఉంచుకుంది. ఇంకా తర్వాత చూపించిన బ్లూ కలర్ కూడా చాలా బాగుందన్నమాట. ఆ రెండు నేను ఆల్రెడీ యూజ్ చేశాను. ఆ ఆరెంజ్లోనే ఇంకో గ్రీన్ కూడా తీసుకున్నాను నేను, అది కూడా పాపకి యూజ్ చేశాను. అండ్ ఆ తర్వాత ఇంకొక ఆరెంజ్ కలర్ are cream రెండు మిక్స్డ్లా అనిపిస్తాయి, అదొక గౌను. ఇంకా దసరా కోసం వేయడానికి అనేసి ఇంకా ఇలా ఆరెంజ్ అండ్ కొంచెం బేబీ పింక్ are cream టైప్లో ఉంది, అదైతే తీసుకున్న ప్యాంట్ ఇంకా టాప్. ఇవి అయితే నాకు బాగా నచ్చింది. ఈ ప్యాంట్ టాప్ అనేది ఎంత అంటే 1 కాదు 240 రూపీస్ పడింది ఈ సెట్. ముందు చూపించిన ఫ్రాక్స్ ఏవైతే ఉన్నాయో అవి 130 రూపీస్ పడింది. అంటే లోపల ఇన్నర్ ఇంకా పైకి ఉండే ఫ్రాక్ అనేది 130 రూపీస్ పడింది. ఈ లాస్ట్లో చూపించింది అయితే 240 రూపీస్ పడింది. కంఫర్ట్గా కూడా ఉంటుందని అనుకున్నాను, చాలా మెత్తగా ఉంది క్లాత్. కాకపోతే ఫ్రాక్స్ ఇంకొంచెం పెద్దగా తీసుకోవాలనిపించింది నాకు, అంటే అది బాగా పెద్దదవుతుంటుంది కదా అని. అండ్ నెక్స్ట్ ఈ టాప్ నేను చూపిస్తున్నాను కదా, నా కోసం తీసుకున్నాను నేను ఆ కాటన్ బజార్లో. 190 రూపీస్ పడింది. టాప్ చాలా బాగుంది, బయట అయితే ఇంకా బాగుంది కలరు. కుదిరితే నేను కొంచెం పిక్ యాడ్ చేస్తాను. అలాగే ఈ ప్యాంట్ కూడా కొంచెం వైట్, దాని మీద కొన్ని డిజైన్స్ టైప్ వచ్చాయి. అది కూడా ఈ ప్యాంట్ కూడా 190 రూపీస్, చాలా బాగుందన్నమాట. ఇంకా అందులో ఒక టాయ్ కూడా తీసుకున్నాం పాపకి 150 రూపీస్లో, చాలా బాగుంది అది కూడా. అది నెక్స్ట్ రోజు మా పాప విరగ్గొట్టేసింది. నెక్స్ట్ నేను చూపించేవన్నమాట ఇవి కళ్యాణి షాపింగ్ మాల్. అంటే సిగ్నల్ నుంచి కొంచెం ముందుకు రావాలి, ఎస్బీఐ బ్యాంక్, యూనియన్ బ్యాంక్ ఆ సైడ్లోనమాట. వచ్చిన తర్వాత కళ్యాణి షాపింగ్ మాల్ చాలామంది తెలిసే ఉంటుంది శ్రీకాకుళంలో. ఈ ఇయర్ ఓపెన్ చేశారు ఆ బ్రాంచ్. పాత ఎస్ఆర్ అయితే ఎక్కడ ఉండేదో అక్కడ అనమాట కళ్యాణి షాపింగ్ మాల్. సో అందులో కూడా మంచి ఆఫర్స్ ఉన్నాయి. నేనైతే ముందుగా మా ఇంట్లో ఉన్న పిల్లల కోసం, అంటే మా తోటికోడలి పిల్లలు ఉన్నారు, వాళ్ళ కోసమని 2 ప్యాంట్స్ తీసుకున్నాను. ఇది ఎంత ఒక 399 ఎంత 2 ప్యాంట్స్ సెట్స్. అలాగే 2 టీ షర్ట్స్, ఇవి బాగున్నాయి. ఈ టీ షర్ట్స్ 2 తీసుకున్నాను. ఇంకా ఒక టీ షర్ట్కి ఏమో కొంచెం ఇదేమంటారు పర్పుల్ టైప్ షేడ్ వచ్చింది. అలాగే ఇంకో టీ షర్ట్కి పింక్, ఎల్లో, బ్లూ ఇలా మిక్స్డ్ కలర్స్ వచ్చింది. ఇదైతే నాకు బాగా నచ్చింది. అలాగే అందులోనే ఇంకా ఫ్రాక్స్ కూడా తీసుకున్నాను 2 నేను. ఈ ఫ్రాక్స్ కాస్ట్ నాకు గుర్తులేదు, టీ షర్ట్స్ మాత్రం 190 ఎంత పడ్డాయి. ఈ ఫ్రాక్స్ కాస్ట్ మాత్రం నాకు అంత గుర్తులేదు ఎంత కాస్ట్ పడిందో అనేసి. మేబీ ఆ అమ్మాయి చెప్పిన దాని ప్రకారం 230, 250 ఎంత పడిందో అంత గుర్తులేదు. దీంట్లో ఉన్నదైతే రేటు కాదు, ఎందుకంటే అక్కడ నాకు మళ్ళీ ఈ షాపింగ్ అంతా అయిపోయిన తర్వాత స్పిన్ తిప్పమని చెప్పారు. వాళ్ళ ఆఫర్ని స్పిన్ తిప్పమన్నారు. స్పిన్ తిప్పిన తర్వాత నాకు 50%, 15%, సారీ 50 కాదు, 15% డిస్కౌంట్ వచ్చింది. అయితే అదే హైయెస్ట్ డిస్కౌంట్. 15, 5, 10% ఇలా 3% డిస్కౌంట్స్ పెట్టారు. స్పిన్ తిప్పితే నాకు 15% డిస్కౌంట్ వచ్చింది. సో ఆ డిస్కౌంట్లో ఇంకా బిల్ తగ్గిందనమాట. యాక్చువల్ బిల్ అయితే 1500 అంత పడింది, దాని మీద చిల్లర 1500 మీద. దీని ఇవి వచ్చి నేను ఇచ్చిన కాస్ట్ 1200 ఇచ్చాను నేను మనీ. సో ఇలా 2 ఫ్రాక్స్ తీసుకున్నాను. ఒకటేమో బ్లూ కలర్, ఇంకోటేమో కొంచెం క్రీమ్ ఆర్ ఆరెంజ్ ఆ టైపు. చాలా బాగున్నాయి 2 ఫ్రాక్స్ కూడా. ఇంకా తర్వాత నేను ఇక్కడ మా టౌన్ హాల్ దగ్గరలో, సిగ్నల్ దాటిన తర్వాత టౌన్ హాల్ దగ్గరలో 10-15 రూపీస్ షాప్ ఉంటుంది. ఇది చాలామందికి తెలిసే ఉంటుంది శ్రీకాకుళంలో ఉన్న వాళ్ళకి. సో అక్కడికి వెళ్ళి షాప్ చేశాను. 2 బాటిల్స్. ఈ కాస్ట్, బాటిల్ కాస్ట్ మాత్రం 25 రూపీస్ ఎంత పడింది ఒక్కొక్కటి. ఆ తర్వాత ఈ చిన్న బాక్స్ తీసుకున్న, బాగుంది. పోపుల్లో లేకపోతే పోపులు వేసుకోవడానికైనా లేదంటే పసుపు కుంకాలైనా వేసుకోవచ్చు, బాగుందని తీసుకున్నా. అండ్ ఆ తర్వాత ఆ బాక్స్ 15 రూపీస్ పడింది. అండ్ ఇది ఒక స్టాండ్ తీసుకున్న, కేక్ బేకింగ్ అయినా దేనికైనా పనికొస్తుందని, అదొకటి 15 రూపీస్ పడింది.
ఈ బ్యాంగిల్స్ మా పాపకి
అలాగే ఈ బ్లాక్ బ్యాండ్స్ తీసుకున్నాను. మా పాపకి 2 జడలు వేయడానికి బాగుంటుంది అని చెప్పేసి 2 బ్లాక్ బ్యాండ్స్ తీసుకున్న.
నచ్చింది.
ఒక 10 ఎన్నో వచ్చాయి ఇందులో. ఇది కూడా ఒక 15 రూపీస్ పడినట్టుంది.
10 15 రూపీస్ పడింది, తీసుకున్నాను. అండ్
అండ్ ఇంకా ఈ బ్యాంగిల్స్, ఇది సెట్ 15 రూపీస్ అనుకుంటా, 4 వస్తాయి బ్యాంగిల్స్, చాలా బాగున్నాయి. అంటే నేను 3 తీసుకున్నాను.
ఇది వచ్చి 14 రూపీస్ పడింది.
మా అక్క వాళ్ళ పాప వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకి వాళ్ళు చిన్నవి అయిపోతే నా పాపకైనా వేసుకోవచ్చు అని 3 తీసుకున్నాను.
15 రూపీస్.
మల్టీ కలర్స్లో ఒకటి మల్టీ కలర్స్ ఒకటి తీసుకున్నాను, ఇంకోటి గ్రీను, ఇంకోటి కొంచెం వైట్ ఆరెంజ్ కలిపింది వస్తుంది.
ఇది చాలా బాగుంది. 5 రూపీస్ పడింది. ఇది క్లాత్ బాగుంది. కొంచెం స్టిక్గా ఉంది 15 రూపీస్ పడింది.
ఆ తర్వాత ఈ క్లిప్స్ కూడా కొంచెం స్టిక్గా ఉన్నాయి, బాగున్నాయి అని చెప్పేసి 15 రూపీస్ ఇది కూడా క్లిప్స్ తీసుకున్నాను ఒక సెట్.
క్లాత్ కూడా 15 రూపీస్ పడింది.
అలాగే ఇవి scrub, dish washer scrubs 15 rupees పడింది.
5 5 రూపీస్ 15 15 rupees పడింది.
ఇది కూడా 5 ఇచ్చారు స్క్రబ్స్.
అలాగే ఇంకా బ్యాంగిల్స్ 15 రూపీస్
అలాగే చెప్పాను కదా ఇందాక బ్యాంగిల్స్ తీసుకున్నాను 3 టైప్స్ అని, ఇవన్నీ ఆ బ్యాంగిల్స్ అనమాట. చాలా బాగున్నాయి. నార్మల్గా డైలీ వేర్ యూస్ చేసుకోవడానికి కాస్ట్లీ బాగుంటుంది.
అండ్
సో ఆ తర్వాత ఈ పెన్సిల్స్ అనమాట, 4 4 ఉన్నాయి పెన్సిల్స్.
15 15
15 రూపీస్ పడింది కదా, బాగున్నాయి పెన్సిల్స్.
4 పెన్సిల్స్
కొన్ని ఒకటి కాకపోతే ఒకటైనా యూజ్ అవుతుంది కదా అనేసి మొత్తం 2 తీసుకున్నాను అనమాట వాళ్ళకి.
ఇది 10 రూపీస్ తీసుకున్నాను. 15 రూపీస్ పడింది.
అలాగే ఇవి 2 గరిటెలు బాగున్నాయి అనమాట. కర్రీకి ఒకటి, కొంచెం చారు లాంటిది లేదా మజ్జిగ చారు కలపడానికి బాగుంటాయి కదా అని ఈచ్ వన్ 15 రూపీస్ పడింది తీసుకున్నాను.
కర్రీ ఒకటి, ఇంకా ఇది అండ్ మిర్రర్ చూసారా,
అండ్ ఇది చూసారా, మినీ మిర్రర్ అండ్ ఇంకా చిన్నగా ఒక కోంబ్ ఇచ్చారు. ఈ దువ్వెన అద్దం ఎంత బాగున్నాయో రెండును.
బాగుంది.
వెనకతల బార్బీ ఫోటో కూడా ఉంది. బార్బీ ఏదో నాకు అంతగా తెలియదు.
20 రూపీస్ పడింది.
ఇది 20 రూపీస్ అనమాట సెట్.
ఇది
పాకెట్లో పెట్టుకోవడం కూడా బాగుంటుందని తీసుకున్నా. ఇంకొక జల్లెడ వడజాలి.
20
అలాగే క్లిప్స్, బట్టల క్లిప్స్ తీసుకున్నా, నార్మల్గా యూజ్ అవుతాయి కదా అని, అది 15 రూపీస్ పడింది.
ప్లేస్
అండ్ ఈ ప్లేట్ ఎంత బాగుందో. మా ఇంట్లో ఆల్రెడీ అయితే స్టీల్ ప్లేట్స్ ఉన్నాయి, కాకపోతే పాపకి ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది కదా ఇలాంటి colour colour plates.
బాగుంది. స్టీల్ Steel
So colour colour plates ఇంట్రెస్టింగ్గా అనిపిస్తాయి కదా అని తీసుకున్నాను.
cost బ్లాక్ కలర్
ఆ ప్లేట్స్లో అంటే ఏమైనా దోశ కానీ తుంచి పెడితే చక్కగా తింటాం చేతితోటి, అలాగే పనికొస్తుంది కదా అని సరదాగా తీసుకున్నా. సో ఇంకా ఈ బ్యాండ్స్, ఇవి కొంచెం లావుగా పోనీ టైప్ బ్యాండ్స్కి పనికొస్తాయి.
ఇది కొంచెం
మా అమ్మకి ఏంటంటే కొంచెం హెయిర్ థిక్గా కొంచెం లాంగ్గా ఉంటుంది. సో తనకైతే హెయిర్కి ఇలాంటి కొంచెం లావుగా ఉండే బ్యాండ్స్ పెడితే బాగుంటుందని తీసుకున్నాను.
15 రూపీస్ పడింది. అండ్ చాలా
4 15 రూపీస్ పడింది. ఆ తర్వాత ఈ బ్యాండ్ ఇది ఒక 10 రూపీస్ పడింది.
10 రూపీస్ పడింది.
ఈ స్టిక్కర్ ప్యాకెట్ ఒక 10 రూపీస్ పడింది అనమాట నాకు.
అండ్ ఇవి చెవు కోసం తీసుకున్నాను. అసలు తల మామూలుగా అయితే ఇవి పాపిట్లో పెట్టుకునే బొట్లు, చాలా పెద్దవి. కాకపోతే నేను ఇవెందుకు తీసుకున్నానంటే మా అమ్మమ్మకి ఏదైతే తమ్మిలు ఉంటాయి కదా, చెవుకి ఇయర్ రింగ్స్ పెట్టుకునే కుట్లు సాగిపోయి తెగిపోయాయి మొత్తానికి.
చెవుకి సో ఈచ్ ఎలా సరే చిన్న
సో ఆవిడ కుట్లు ఎక్కడ వేస్తారు, వేసినా అవి స్టేట్ మళ్ళీ అలాగే ఉంటాయా, స్టేబుల్గా ఉంటాయా లేకపోతే తెగిపోతాయా తెలీదు.
స్టిక్కర్స్ చూపించుకున్నాను.
సో మా అక్క ఒక ట్రిక్ చెప్పిందనమాట.
సరే నిదానంగా వెళ్ళాను.
ఆ ట్రిక్ ఏంటంటే ఈ బొట్టు బిళ్ళలు ఏవైతే ఉంటాయో వీటిని గోము తీసేసి అటువైపు ముందుకు చెవు తమ్మికి ముందుకొకటి వెనక్కి ఒకటి అంటించేసి జాలీలు అంటే మనం ఇప్పుడు ఎలా ఎత్తుగొలుసులు ఆర్ చంపస్వరాలు పెట్టుకుంటాం కదా, అది ఫ్రంట్ నుండి బ్యాక్ వరకు చెవు మీద నుండి కవర్ అయ్యే జాలీలు ఉంటాయి.
నిదానంగా నిదానంగా నుంచి స్టిక్కర్ అంటించానమాట. ఎత్తు ఉంటాయి కదా, అవి దానికి చెవులో వేసి పెట్టేసి దానికి దాని నుంచి పెట్టుకున్నాను.
అవి ఇయర్ రింగ్కి అటాచ్ చేసేసి పెట్టుకుని ఎత్తుగొలుసులు పెట్టుకోవాలన్నమాట ఈ బొట్లకి. అవి ఎలా పెట్టుకుంటారో నేను చెప్తాను ఒకసారి వీడియోలోని, డైరెక్ట్గా చూపిస్తే మీకు అర్థమవుతుంది.
ఈచ్ వన్
అలాగే ఓ 2 స్పూన్స్ తీసుకున్నాను చిన్నవి, పాపకి తినిపించడానికి అదే దాని చేతితో తినడానికి పనికొస్తాయి కదా అని క్యూట్గా అనిపించి తీసుకున్నాను. అండ్ అలాగే ఇది విస్కర్ అంటారా ఏదో నాకు అంతగా తెలియదులేండి. సో అదైతే తీసుకున్నాను. అంటే ఎగ్స్ బీట్ చేయడానికి గట్టా బాగుంటుంది అనేసి తీసుకున్నాను అనమాట. ఇది 15 రూపీసే. ఇంకా ఇయర్ రింగ్స్ చాలా బాగున్నాయి, 30 రూపీస్ అంట ఇయర్ రింగ్స్ తీసుకున్నాను ఇవి కూడాను. అండ్ కీచైన్ మీలో ఎంతమందికి కార్టూన్స్ చూసే అలవాటు ఉంది? నేను ఇప్పటికీ చూస్తాను అనమాట కార్టూన్స్ అయితే. సో అందులోని జెర్రీని తీసుకున్నాను. టామ్ అండ్ జెర్రీ ఎంతమందికి ఫేవరెటో కామెంట్ చేయండి. ఈరోజు అయితే జెర్రీని తీసుకున్నాను, కీ చైన్గా బాగుంటుంది అనేసి. అలాగే ఇంకో కీ చైన్ మా తమ్ముడు తీసుకున్నాడు అనమాట, ఇది బైక్ కోసం అనేసి.
ఇది పాలిషింగ్ తీసుకున్నాను.
అది నేను తర్వాత చూపిస్తాను ఆ కీ చైన్. ఇవైతే 2 నెయిల్ పాలిషెస్ తీసుకున్నాను. నెయిల్ పాలిష్ ఒకటి గ్రీన్, ఇంకొకటి మెరూన్ కలర్. అది కూడా ఈచ్ వన్ 15 రూపీస్. ఈ కీ చైన్ కూడా 15 రూపీస్ అనుకుంటా. బుజ్జి గణపయ్య కీ చైన్ అనమాట, మా తమ్ముడు తీసుకున్నాడు. చాలా బాగుంది బుజ్జి గణపయ్యది.
ఇది నా దసరా షాపింగ్.
సో ఇదన్నమాట నేను దసరా కోసం షాపింగ్ చేసిన వస్తువులన్నీ.
చక్కగా ఆఫర్స్ ఉన్నాయి నేను ఏది ఎక్కడ తీసుకున్నా
మనకి ఇక్కడ శ్రీకాకుళంలో చాలా ఆఫర్స్ ఉన్నాయి. నేను చెప్పే షాప్లోనే కాదు, ఇంకా చాలా షాప్స్లో మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయి. మన మిడిల్ క్లాస్ వాళ్ళకి ఎలా ఉంటాయంటే బడ్జెట్లో మంచిగా కావాలని కోరుకుంటాం కదా, పండగకే కదా మంచి షాపింగ్ చేస్తాం.
చెప్తాను.
సో మీరు ఎవరికైనా కావాలనుకుంటే వెళ్ళి బై చేయండి, ఇక్కడ టైం కూడా ఉంది కనుక. సో అంతవరకు ఉంటుంది. నెక్స్ట్ వీడియోలో కలుసుకుంటాం. బాయ్.